రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు భర్తీ చేస్తున్న నామినేటెడ్ పదవులలో ఉత్తరాంధ్రకు చెందిన కర్ణాలకు ప్రాధాన్యతనివ్వాలని ఆంధ్రప్రదేశ్ శిష్టకరణం అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు పోలు మహంతి ఉమామహేశ్వరరావు బెలగాం జయబాబు విజ్ఞప్తి చేశారు విశాఖలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు రాష్ట కార్యవర్గానికి తాము ఎటువంటి ఎన్నిక నిర్వహించలేదని ఇటీవల కొంతమంది తమ పేరును ఉపయోగించి ఇతర ప్రాంతాల నుంచి వచ్చి తాము రాష్ట నాయకులమని గుర్తింపు పొందే ప్రయత్నం చేశారని ఉత్తరాంధ్ర వాసులు దీన్ని వ్యతిరేకిస్తూ వారి నాయకత్వం సమ్మతించలేదని స్పష్టం చేశారు రాష్ట్రంలో గుర్తింపు పొందిన సంస్థ తమదేనని పునరుద్ఘాటించారు విశాఖపట్నం విజయనగరం శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాలలో దాదాపు మూడున్నర లక్షల మంది శిష్టకరణ కులస్తుల నివసిస్తున్నారని వీరు ఆర్థిక సామాజిక రాజకీయ వెనుకబాటుతనంతో ఉన్నారని వీరికి తక్షణం కార్పొరేషన్ కేటాయించి నిధులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు ఓబీసీ సాధన విషయంలో శక్తి వంచన లేకుండా తాము కృషి చేస్తున్నామని పేర్కొన్నారు విలేకరుల సమావేశంలో సంఘ ప్రతినిధులు సన్మూర్తి పివిటి రమణరావు బలివాడ హరిబాబు పావని మంత్రి ఉమా మహేశ్వరరావు బిఆర్ఎం పాత్రో తదితరులు పాల్గొన్నారు అఖిల భారత శిష్టగన్ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంఘం రిజిస్టర్ నెంబర్ అరవై మూడు బై డెబ్బై తొమ్మిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శిష్టగన్ సంఘం పంతొమ్మిది వందల డెబ్భైలో రాష్ట్ర బీసీ జాబితాలో సృష్టికరణాలు తొలగించిన తర్వాత ఈ రాష్ట్ర సృష్టికరణ సంఘం మళ్ళీ బీసీ జాబితాలో శిష్టికరణాలు చేర్పించడానికి విశేష కృషి చేసింది ఆ విశేష కృషి చేసిన మహానుభావులందరికీ హృదయపూర్వకంగా ఒకసారి కృతజ్ఞతలు చేస్తూ అందులో కీర్తి శేషులు శ్రీ ఏవి జగన్నాథ్ పట్నాయక్ గారికి నా తాలూకా అర్పిస్తూ ఈవేళ రాష్ట్ర సృష్టికరణ సంఘం కేంద్ర బీసీ జాబితాలో శిష్టికరణాలు చేర్పించడానికి గత పదహారు సంవత్సరాలుగా అవిరల్ కృషి చేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శిక్షణ రంగం శ్రీకాకుళం ఎంపీ గారి సహాయంతో యాభై మూడు మంది సభ్యులు ప్రధానమంత్రిని ఢిల్లీలో కలిసి శిష్టికరణాలు కేంద్ర బీసీ జాబితాలో చేర్పించడానికి గల ఆవశ్యకత గురించి కూలంకుషంగా ప్రధానమంత్రి తెలియజేసి ప్రధానమంత్రి సూచనల మేరకు అది నేషనల్ బీసీ కమిషన్కి చేర్పించడం జరిగింది ఇక్కడ బీజేపీ ఎంపీలు బీజేపీ ఈ కూటమి ప్రభుత్వం సహకారంతో గత రెండు నెలల క్రితం నేషనల్ బీసీ కమిషన్ నుంచి పాటు మరొక నాలుగు జాతులు సిఫార్సు చేయబడి కేంద్ర న్యాయశాఖ మంత్రికి పంపడం జరిగింది కేంద్ర న్యాయశాఖ మంత్రి నుంచి పార్లమెంట్లో ఇది ఆమోద మంత్రి వేసి పార్లమెంట్ నుంచి రాష్ట్రపతి గారికి వెళ్ళి ఆమోద మంత్రి పొంది ఇది ఇది సఫలీకృతమైన సందర్భంలో కొంతమంది శక్తులు శిష్టికరణాలని చెప్తూ ఒక నలుగురు ఐదుగురు కృష్ణా ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ వాళ్ళకి వాళ్ళే రాష్ట్ర పేరు చేసుకొని కొంత శిష్టికరణలో అనైక్యత భావము నెలకొల్పుతున్నారు ఈ ఫలీకృతమైన మంచి తరుణంలో శిష్టికరణాలకు ఒక పండగ వాతావరణం చేసి శిష్టికరణాలను కేంద్ర బీచ్ జాబితాలో చేర్పిస్తారన్న అపూర్ణమైన విశ్వాసంలో ఉన్న సందర్భంలో శిష్టికరణాలని చెప్పి కొంతమంది ఇతర కులాలు కలిపి ఇక్కడ కలిసి ఈ డామినేట్ చేసి శిష్టికరణాలకి అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు ఇది చాలా శోచనీయము శిష్టికరణ సభ్యులందరూ ఈ విషయం గమనించాలి సుమారు మూడు లక్షల మంది శిష్టికరణాలు ఉత్తరాంధ్ర జిల్లాలోనే బాగా సంఘటితమై ఉన్నారు జనసాంద్రత ఎక్కువగా ఉత్తరాంధ్ర జిల్లాలో జరిగింది అసలు అంటే వెన్నెముక శ్రీకాకుళం జిల్లా విశాఖపట్నం జిల్లా విజయనగరం జిల్లా మన్యం జిల్లా అనకాపల్లి జిల్లా తుని రాజమండ్రి వరకు ఈ సుష్టికరణాలు బాగా శాంతత కలిగిన జిల్లాలు శిష్టికరణాలు ఎవరైనా ఉన్నారంటే అతను ఢిల్లీలో ఉన్న ఇతర రాష్ట్రంలో ఉన్న దగ్గర అమెరికాలో ఉన్న అతను శ్రీకాకుళము కోటబొమ్మలో ఈ ఉత్తరాంధ్రచంద్రాకి చెందిన మహానుభావుడు అయి ఉంటాడు అటువంటి ఉత్తరాంధ్ర సృష్టికరణాలకి విస్మరించి ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చి వాళ్ళు ఇక్కడ పబ్బం గడుక్కొని శిష్టికరణాలతో భావం చేస్తున్నారు ఇది చాలా మైనార్టీ కులము అది ఒరిస్సా నుంచి ఇక్కడ మైగ్రేట్ అయ్యింది చాలామందికి జీవన వృత్తి లేదు రేక్కయలు తోపుడు బళ్ళు చేసుకొని బస్ కండక్టర్లుగా మిల్లు గుమ్మస్తాలుగా ఇటువంటి జీవనం సాగిస్తున్న ఏది ఒక కుల వృత్తి అంటూ లేదు ఎవరికి సొంత ఇల్లు లేవు ఏమీ లేవు ఇది చాలా మైనార్టీ కులము ఇటువంటి కులాన్ని అసలు ఇంతకుముందు ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకొని బీసీ డీజాప్త సీరియల్ నలభై నాలుగులో చేరింది ఇప్పుడు మేము ఈ కూటం ప్రభుత్వం కలిపి ఎన్నోసార్లు కలిసి మనం మేము రిక్వెస్ట్ చేస్తున్నాము ఇది ఇక ఈ కులాన్ని ఆదుకోవాలని ఉత్తరాంధ్ర జిల్లాలకే ఈ నామినేట్ పోస్టులు ఏంటి కార్పొరేషన్ పదవులు ఏంటి ఏవైనా ఉత్తరాంధ్ర సృష్టికరణాలే దీనికి నూటికి నూరు పాళ్ళు అర్హతలు అసలు ప్రభుత్వానికి కలిపి ఓట్ బ్యాంక్ ఉందంటే ఈ ఆరు ఏడు జిల్లాలే చాలా ముఖ్యము చాలా మా వాళ్ళు మినిస్టర్ల దగ్గర వీళ్ళ దగ్గర గుమస్తాలుగా క్లర్కులుగా స్టెనోల్గా ఉన్నా మాకైతే సమానం మంచి న్యాయం జరగలేదు సామాజిక న్యాయం జరగలేదు రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన సృష్టికరణాలని ఇప్పుడు కూటమి ప్రభుత్వము పూర్తిగా ఆదుకొని అసలుకి శిష్టికరణ కార్పొరేషన్ చైర్మన్ అనే పదవి శ్రీకాకుళం జిల్లాకి నామినేట్ పదవులు కలిపి ఉత్తరాంధ్ర జిల్లాలకే ఇవ్వాలి ఉత్తరాంధ్ర జిల్లాలే నూటికి నూరు రూపాయలు అర్హులు వీళ్ళు అసలు ప్రభుత్వానికి కలిపి చేదోట ఉండి ప్రభుత్వ సకాలంగా ప్రభుత్వానికి సూచనలు ఇస్తూ ప్రభుత్వ సలహాదారులుగా కలిపి ఢిల్లీలోని వివిధ ప్రాంతాల్లోని ఉన్నారు అటువంటి మాకు యాక్చువల్గా ఈ కూటమి ప్రభుత్వం అయితే బీజేపీ ప్రభుత్వం అయితే ఈ జనసేన ప్రభుత్వం ఈ ముగ్గు మూడు కూటమి ప్రభుత్వాలు మా పట్ల సానుకూల వైఖరితో ఉదాసీనత వైఖరి విస్మరించి శిష్టికరణ కార్పొరేషన్ వెంటనే డిమాండ్ చేసి మిగతా కేంద్రంలోన్ని రాష్ట్రంలో ఉన్న నామినేట్ పదవులు కలిపి శిష్టికరణ ఉత్తరాంధ్ర సృష్టికరణలకే ఇవ్వడం మంది సముచితంగా భావిస్తూ మనం జిల్లాల వారిగా ప్రెస్ కాన్ఫరెన్స్ ఇచ్చేస్తున్నాం నేను శ్రీకాకుళంలో సాగించాం ఈ దిన విశాఖపట్నం రేపు విజయనగరం ఇలాగే రాష్ట్రంలో ఇరవై మూడు జిల్లాలకు కలిపి మేము మా తాలూకా వాణి వినిపించి శిష్టకరణాలు సముచితమైన న్యాయం ఈ కూటమి ప్రభుత్వం చేయాలని ఈ డాభికంగా మాట్లాడుతూ ముందుకొస్తున్న శిష్టకరణాలు చెప్తున్న వారికి ప్రభుత్వం వాళ్ళపై న్యాయపరంగా చర్యలు తీసుకోవాలని లేనప్పుడు మేమే రిజిస్టర్ నెంబర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృష్టికరణ సంఘం వాళ్ళపై చర్యలు తీసుకోవడానికి వెనుకమని దీనికి అఖిలభారృష్టికరణతో పాటు వివిధ రాష్ట్రాల్లో ఉన్న సృష్టికరణాలు కలిపి ఈ ఘాతకాన్ని ఈ చర్యలని ఈ విమర్శిస్తున్నారు ఖండిస్తున్నాము మేము కలిపి ఈ దినము ప్రభుత్వ దృష్టికి మా సమస్యను సానుకూలంగా తెచ్చేసి ప్రభుత్వం మా పా మా తాలూకా డిమాండ్స్ను సానుకూలంగా అంగీకరించి శిష్టకరణాలకి న్యాయం చేయాలని మేము ఈ దినం ప్రశ్ముఖంగా కోరుతున్నాం మీ అందరికీ నమస్కారం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శిష్టకరణ సంఘం ఎన్నికలు జరిగాయని చెప్పి కొంతమంది బోటకంగా తెలియజేస్తున్నారు ఈ వార్తలేవి నిజం కాదు వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ శిష్టకరణ సంఘానికి ఎటువంటి ఎన్నిక జరగలేదు రాష్ట్ర అధ్యక్షులుగా పోలమంత్ ఉమామహేశ్వరరావు గారే కొనసాగుతున్నారు అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా జైబాబ్ గారే కొనసాగుతున్నారు వీరితో పాటు ఇతర కార్యవర్గంలో ఉండేవారు కూడా కొంతమంది కార్యవర్గంలో ఇద్దరు ముగ్గురు అటు ప్రాంతం వాసులకి సహకరిస్తూ ఉన్నారు అయితే ఏంటంటే ఎటువంటి ఎలక్షన్ జరగలేదు మళ్ళీ మీకు తెలియజేస్తుంది ఒకటే పత్రికా పరంగా తెలియజేస్తున్నది రాష్ట్ర అధ్యక్షులుగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఇతర కార్యవర్గ సభ్యులుగా యథాతథంగా కమిటీ యథాతథంగా కొనసాగుతుంది కొంతమంది ఇతర ప్రాంతాలు అంటే ఈ మధ్య ఇటీవల కాలంలో విజయవాడ ప్రాంతం మచిలీపట్నం నుంచి కొంతమంది వచ్చి ఒక బృందంగా వచ్చి విశాఖపట్నంలోని మేము రాష్ట్ర ఎన్నిక చేస్తున్నామని చెప్పి వారికి వారే ప్రకటించుకొని వారి మనుషులతోనే వారు ఒక ముప్పై ఓట్లు వేయించుకొని మేమే రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్రంలో నామినేటెడ్ పోస్టులన్నీ మేమే తీసుకుంటాం ఎందుకంటే అధికార పార్టీతో మేము సత్సంబంధాలు కలిగి ఉన్నాము నామినేటెడ్ పోస్టులు మాకే ఇవ్వాలి అని చెప్పి ఉద్దేశంతో ఆ ముప్పై మంది ఓటేసి నేనే రాష్ట్ర అధ్యక్షుని అని చెప్పి వారు ప్రకటించడం జరుగుతుంది ఈ ప్రకటన ఎట్టి పరిస్థితిలో కూడా చెల్లదు శిష్టకరణ వాసులందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలి కేవలం ముప్పై మంది ఓటేస్తే రాష్ట్ర అధ్యక్షుడు అయిపోతే ఈ విషయంలో అర్థం లేదు ఎందుకంటే దాదాపు ఈ ఉత్తరాంధ్ర జిల్లాలోనే మూడు లక్షల యాభై వేల మంది మనకి కరణాలు ఉన్నట్టుగా మనకి అధికారిక లెక్కల ప్రకారం తెలుస్తుంది కరణాలను ఓబీసీ జాబితాలో చేర్చాలనే ఉద్దేశం ఎప్పటి నుంచో ఉంది దానికి పోలిమంతి ఉమామహేశ్వరరావు గారు జయబాబు గారు ఇతర ప్రతినిధులు పాత్ర గారు ఇతర ప్రతినిధులు కూడా దీనిపైన ఢిల్లీ వెళ్ళి కేంద్ర నాయకత్వాన్ని కూడా కలిసి దానిపైన ఒక విన్న విన్నవించుకోవడం జరిగింది త్వరలోనే పార్లమెంట్లో ఇది ఆమోదం పొందే అవకాశంలో తరుణంలో ఈ వీరు ఏదో పదవులను ఆశించి మేము అలాగైనా కూడా ఈ అధికారాన్ని చేజిక్కించుకుందాం అని చెప్పి బోటకంగా వారు ఎలక్ట్ అయినట్టుగా తెలియజేస్తున్నారు దీన్ని మేము తీవ్రంగా తిప్పికొట్టారు అనేక మంది దీన్ని బహిష్కరించడం కూడా జరిగింది మేము ఎవరం కూడా ఎన్నికేం జరగట్లేదు మాకు తెలియకుండా మీరు ఎలక్షన్ పెట్టడం అనేది తప్పు అనే విషయాన్ని కూడా మనం ఈ విషయంలో మనం చెప్పడం జరిగింది అదేవిధంగా శ్రీకాకుళం విజయనగరం నుంచి కూడా అనేక మంది మనకి వాసు గారు అదేవిధంగా రామ్మోహన్ నాయుడు గారు కూడా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి కూడా మేము ఈ వినతి పత్రాలు ఎంపీలకు రామ్మోహన్ నాయుడు గారికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి వీరందరికీ కూడా ఢిల్లీ వెళ్ళి మాది ఓబీసీని క్లియర్ చేయాలే తప్ప ఇటువంటి బోటకపు మాటలన్నీ కూడా వినొద్దు ఇప్పటికైనా కూడా శిష్టకరణ మిత్రులందరికీ తెలియజేస్తుంది ఒకటే మీరెవరూ నమ్మకండి బూటకప్ మాటలు మీరు విని నాయకత్వం మారింది అనుకోకండి నాయకత్వం ఎట్టి పరిస్థితిలో కూడా మారలేదు కేవలం పాత నాయకత్వం ఏదైతే ఉందో వీరి ఆధ్వర్యంలోనే ఓబీసీ మనం సాధించడానికి ముందుకెళ్తున్నాము అదేవిధంగా ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి మా జనాభాను దృష్టిలో ఉంచుకొని సామాజికంగా ఆర్థికంగా రాజకీయంగా వెనకబాటువడంతో ఉండేటటువంటి శిష్టకరణాలకు ఎమ్మెల్సీ పదవైనా కూడా రాష్ట్రంలో ఇస్తున్నట్టయితే చాలా బాగుంటుంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక ప్రాంతాల్లో స్థిరపడిన వారు దేశవ్యాప్తంగా కూడా వివిధ ప్రాంతాల్లో స్థిరపడిన వారు అనేక మంది శిష్టికరణాలు ఉన్నారు అయితే ఉత్తరాంధ్రకు గుర్తింపునిస్తూ ఉత్తరాంధ్ర శిష్టికరణాలకి ఎమ్మెల్సీ పదవితో పాటు వివిధ నామినేటెడ్ పదవులు కార్పొరేషన్ పదవిని కూడా ఈ ఉత్తరాంధ్ర శిస్టికరణాలకు ఇవ్వాలి ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారు వారికి ఎటువంటి సంబంధం లేకపోయినప్పటికీ కూడా వారు నాయకులుగా చలామణి అయ్యేందుకు ప్రయత్నిస్తున్నారు కాబట్టి అటువంటి వాటి పట్ల మీరు అందరూ జాగ్రత్తతో వ్యవహరిస్తూ తస్మాత్ జాగ్రత్త అనే విషయంలో ముందుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంఘం అధ్యక్షులు పోన్మంత్రి ఉమ్మహేశ్వర గారు చెప్పినట్టు అన్ని విషయాలు కూలంక్షంగా ఆయన వివరించారు అయితే ఇక్కడ ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను మొన్న రెండో తేదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శిష్టికరణ సంఘం ఎన్నికలు అంటూ ప్రామ సమాజంలో నిర్వహించారు అయితే ఎన్నికలకు ఎన్నికలకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ జిల్లాల నుండి కూడా ఎన్నికల్ని కూడా ఎవరు విభేదించలేదు కానీ విధి విధానాలని మేము దాన్ని తీవ్రంగా ఖండించాము ఉత్తరాంధ్ర జిల్లాలో ఉండే శిష్టికరణాలు అత్యధికంగా నివసిస్తున్న ఉత్తరాంధ్ర జిల్లాల శిష్టకరణాలు ఎక్కువగా ఉన్నారు కనుక మా ప్రాంతానికి సరైన సమన్యాయం చేయమని విధి విధానాలు మార్చమని మేము పలుమార్లు డిమాండ్ చేయడం జరిగింది విశాఖపట్నం జిల్లా నుండి కాకుండా విజయనగరం శ్రీకాకుళం మన్యం జిల్లాల నుండి కూడా దీన్ని మేము తీవ్రంగా ఖండించడం జరిగింది మీరు మేము రాతపూర్వకంగా కూడాని ఆ రోజు ఎన్నికల కమిషన్కి ఇవ్వడం జరిగింది కానీ ఎన్నికల కమిషన్ ఏం చేసిందంటే దీన్ని పూర్తిగా పక్కదోమ పెట్టించి రాజకీయాలు చేసి దీన్ని ఎలక్షన్గా ముందుకు తీసుకెళ్లడం జరిగింది దాన్ని మేము పూర్తిగా బహిష్కరించాము త్వరలో శిష్టకరణాలు శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం మన్యుం జిల్లాలు కలిపి శిష్టకరణాలు ఏ విధంగా ఐక్యతగా ముందుకు పోవాలని మిగిలిన జిల్లాలతో కూడా మాట్లాడి శిష్టకరణ ఐక్యతతో కొత్త ముందుకు వెళ్ళాలి ఇటువంటి బూటకు సంఘాలని సమర్థించకూడదనేసి ఒక నిర్ణయంకి వచ్చాము అందరం కలిసి ఆ జయబాబు గారు తర్వాతను శింహంగరి పట్నాయక్ గారు తర్వాత ఎంపీ గౌరీశ్వరరావు గారు తర్వాతను డబ్బి వాసుగారు శ్రీకాకుళం జిల్లా డబ్బిర్ వాసుగారు తర్వాతను వాళ్ళ అన్ని అన్ని నాయకులు అన్ని జిల్లాలో ఉన్న నాయకులను కలిపి కొత్త కొత్తగా మళ్ళీ శిష్టకర్ణాలు మీకు ఎటువంటి భేదాభిప్రాయం లేకుండా శిష్టకరణాల అందరూ ఐక్యతతో వెళ్ళాలనేసి మేము ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకుంటున్నాము అందుకే ఈ ప్రెస్ మీట్ని ఇక్కడ పెట్టడం జరిగింది